నేమో మన వీడియోలలో 60% మంది కమెంట్ చేసేది ఒకటే ఉంటుంది, మట్టి కుండలు ఏడగొన్నారు, ఎట్లా కడగాలి. ఏడగొన్నారు అందరికైతే మంచిగా నేను లింకులు పంపించేసిన. ఈ ఎట్లా కడగాలో మా అమ్మ వాళ్ళు చూపిద్దామన్నది, రండి చూపిస్తా. మా బాపుకు చెప్పినా కదా, ఏడికన్నా పోతే ఏదో ఒకటి పట్టుకొస్తాడు. నిన్న బయట పోతే ఏం చేసిండు, ఈ మట్టి కుండ కనిపించిందంట బయట, మంచిగా కాటన్ డబ్బాలు ప్యాక్ చేసారు, కుక్ అండ్ సర్వ్ 450 పడ్డదంట. ఇక అది పట్టుకొచ్చిండు. ఏం చేయాలి, ఎప్పుడైనా మంచిగా కుండలు తెచ్చినప్పుడు నైట్ టబ్బులో నీళ్ళు పోసుకొని, నిండా నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. పొద్దుగాల పొద్దుగాల తీసేసేయాలి అన్నట్టు. ఆ నీళ్ళు అయితే చల్లగా అయిపోతాయి, తాగారు చెట్లకు పోయిండ్రి. ఇక బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, వండుకునే కొన్ని గిన్నెలు అయితే గిట్ల చేయాలంట. బియ్యం కడిగిన నీళ్ళు పోసేసి మంచిగా మరగబెట్టేసి ఏ విమ్ లిక్విడ్ గిమ్ లిక్విడ్ వేసుకొని పీస్ వేసుకొని రాసుకుంటే సరిపోతుంది. అదే వండుకునేటి కాకుండా జస్ట్ సర్వింగ్ డిష్లు ఉంటాయి కదా, పెరుగు తోడేసుకునేటియో ఇట్లా ఏమైనా ఉంటాయి కదా, అవైతే జాలి నానబెట్టేసి ఆరబెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇట్లా చేసిన తర్వాత ఫస్ట్ టైం వండుకున్నప్పుడు అంట నూనె రాసుకోవాలంట, నూనె రాసుకుంటే మంచిగా ఉంటుందంట. ఇక తర్వాత ఏం చేసుకోవాలి, ఆరిపోయిన తర్వాత మంచిగా మనకి ఎట్లా కావాలో అట్లా సదురుకోవాలి. మా ఇంట్లో అయితే ఒక పెద్ద సెటప్ చేసినారు దీని గురించి, ఈ సామాన్ల గురించి. మీకు నచ్చితే అయితే కమెంట్ చేయండి, ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ చేయండి, చూపిస్తా.